చాలా రోజుల నుంచి మన భారతదేశంలో జరిగిన pahalgam ఉగ్రదాడి గురించి మాట్లాడమని మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అడిగారు. చాలామంది కూడా నాతో చెప్పారు, pahalgam గురించి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు, దేశం మీద జరిగిన దాడి కదా, why are you not speaking అని. నేను యూట్యూబ్కి అనుకొని ఒక ప్లాన్ చేసుకొని రాలేదండి. It was a sudden entry. రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు వేరు, ప్రభుత్వాల దారులు వేరు, ప్రజలు నడిపిస్తున్న తీరు వేరు. ప్రజలకు నా వంతు నేను చెప్పాలి, ఏదో తప్పు జరుగుతుంది, దాన్ని సెట్ చేయాలి అని నేను యూట్యూబ్లో ఫస్ట్ వీడియో పెట్టడం జరిగింది. ఆ తర్వాత నన్ను ఇటువంటి వీడియోలు చేయటం వల్ల జనాలు చైతన్య పడతారు, నువ్వు చెయ్యి అని కొంతమంది నా వాళ్ళు నన్ను ప్రోత్సహించారు. నేను చేయడం మొదలుపెట్టాను. అండ్ ఈరోజు నేను మీ ముందర ఈ వీడియో చేయడానికి కారణం కూడా ఒకరు నన్ను అడిగారు, pahalgam గురించి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు, నోరు తెరిచి మాట్లాడు, ఈ దేశ సమగ్రతకు సంబంధించిన విషయం కదా, నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు అన్నప్పుడు సో నేను కూడా అనుకున్నా, సరే మాట్లాడదాము. 26 మంది భారత పౌరులను, నేను రాజకీయ నాయకుడిని కాదు, చిల్లర రాజకీయ నాయకుడిని కాదు, నిజాయితీగా ఒక భారతదేశ పౌరుడిగా నేను చదువుకున్న, నాకు విద్య చెప్పిన తల్లిదండ్రుల సాక్షిగా, నాకు విద్య చెప్పిన గురువుల సాక్షిగా నిజాయితీగా మాట్లాడుతున్నా. 26 మంది భారతీయ పౌరులను, హిందువులను, ముస్లింలను, క్రిస్టియన్లను కాదు, 26 మంది భారతీయ పౌరులను పాకిస్తాన్లో పుట్టి ప్రేరేపితమైన టెర్రరిస్టులు, ముస్లిమ్స్ కాదు, పాకిస్తానీస్ కాదు, ఆఫ్ఘనిస్తానీస్ కాదు, టెర్రరిస్టులు. 26 మంది భారత పౌరులను టెర్రరిస్టులు వాళ్ళ మూర్ఖమైన ఐడియాలజీని సస్టైన్ చేసుకోవటం కోసం పొట్టన పెట్టుకున్నారు. భరతమాత బిడ్డలను ఈ టెర్రరిస్టులు చంపారు. ఇది నిజం. మీలో ఎవరికైనా డౌట్ ఉంటే క్లారిటీ చేసుకుంది, ఇదే నిజం. ఎందరో పొలిటీషియన్స్ మైకు పట్టుకొని వాడి వాడి ఐడియాలజీని మన మీద రుద్దటం కోసం, వాడి పొలిటికల్ మైలేజ్ని పెంచుకోవటం కోసం నోటికొచ్చినట్టు వెధవ మాటలు, చచ్చు మాటలు, దుష్టపూరితమైన మాటలు, మనసును విరిచేసే మాటలు, కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టి మంట పెట్టి బాధ పెట్టే మాటలు మాట్లాడుతున్నారు. మీరు వింటున్నారు, నేను చూస్తున్నాను. కాబట్టే మాట్లాడడానికి వచ్చాను. ఎవడో పేపర్ ఇస్తే చదివి మన మధ్య చిచ్చు పెట్టి మైలేజ్ పొందటం కోసం మాట్లాడే పొలిటీషియన్ మాటలు కావు నావి. నా వంతుగా నేను చదువుకున్న తీరున, నాకు అర్థమైన విషయాన్ని, నాకు దేశభక్తి ఉన్న తీరున ఎంత ఉందో అంత మీ ముందర మాట్లాడడానికి, మీ ముందర నా ఎమోషన్ కానీ నా ఎక్స్ప్రెషన్ కానీ చెప్పడానికి నేను ఈ ప్లాట్ఫామ్ ఎంచుకున్నాను.
నేను thumbnail పెట్టాను హ్యాపీ బర్త్డే అని. అంటే మీలో అనుకోవచ్చు, ఏంటి పవన్ కళ్యాణ్ బర్త్డే ఎప్పుడు కాదు కదా. నిన్న ఆయన pahalgam బాధితులు, ఈ టెర్రరిస్ట్ బాధితుల గురించి ఒక మీటింగ్ పెట్టి he was talking, చాలా స్లోగా స్టడీగా మాట్లాడుతూ ఉన్నాడు. హిందువుల గురించి, ముస్లిమ్స్ గురించి, సహనం గురించి, పాకిస్తాన్ గురించి, భారతదేశం గురించి, తన గురించి, జన సైనికుల గురించి, మోడీ గారి గురించి, వీటన్నిటి గురించి మాట్లాడాడు ఆయన. ఆయన మాట్లాడిన విషయాల్లో కొన్ని మాట్లాడదాం మనం, కొన్ని మాట్లాడదాం. అండ్ కొంతమంది నా సబ్స్క్రైబర్స్లో కొంతమంది కామెంట్స్ అడుగుతుంటారు, పవన్ కళ్యాణ్ మీద ఎందుకు మాట్లాడుతుంటామని. ఈ సినిమా నాయకులు, ఈ సినిమా నటులు ఉంటారు చూసారా, మీలో ఎంతమంది మేజర్ సినిమా చూస్తుంటారు? చాలామంది చూస్తుంటారు కదా. అడివి శేష్ నటించిన మేజర్, ఒక ఆర్మీ కెప్టెన్కి సంబంధించిన ఒక మేజర్ సినిమాలో ప్రమోషన్స్కి ఎవరికైనా గుర్తుందా? మన మేజర్ ఉన్నికృష్ణన్, సందీప్ ఉన్నికృష్ణన్ గురించి తీసిన సినిమాలో ఈ సోకాల్డ్ సినిమా నటులు అడివిశేష్ ప్రతి సంవత్సరం నేను డబ్బు పెట్టి ఆర్మీలో కొంతమందిని స్పాన్సర్ చేస్తాను, ఎవడైతే ఇంట్రెస్ట్ ఆర్మీలోకి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉందో వాడిని ఆర్మీకి పంపిస్తానన్నాడు. మళ్ళీ ఈ చెప్పబడిన ఈ అడివిశేష్ అనేవాడు సినిమా ప్రమోషన్ అయిపోయినాక ఎవరికన్నా కనపడ్డా? Sandeep Unnikrishnan birthday last year, అంటే ఈ గత పోయిన బర్త్డే జరిగితే తన తల్లిదండ్రులు బెంగళూరులో ఒక స్తూపం దగ్గర సందీప్ ఫోటో ముందర ఇద్దరు అటు ఇటు నిలబడ్డారు. ఎవడన్నా వాళ్ళిద్దరికీ కనీసం ఫోన్ చేసి మాట్లాడారా? ప్రమోషన్స్కి ముందర, మేజర్ ప్రమోషన్స్కి ముందర ఈ అడివిశేష్ అనే సినీ నటుడు వాళ్ళిద్దరిని పట్టుకొని ఎన్ని ప్రెస్ మీట్లలో కనపడ్డాడు? మీ కొడుకును అనుకోండి అని చెప్పి మాట్లాడాడు. సినిమా నటులు నటిస్తారు, వాళ్ళ బ్రతుకే ఒక నటన, వాళ్ళ జీవితంలో నటన అనేది ఒక ఇంటిగ్రల్ పార్ట్. ఈ టెర్రరిజము, ఈ దేశభక్తి సినిమా వాళ్లకు ఒక పెట్టుబడి. మనల్ని రెచ్చగొట్టి మనలో ఒక భావోద్వేగాలను ఎన్కాష్ చేసుకొని ఒక సినిమా తీసి థియేటర్లో రిలీజ్ చేసి డబ్బు సంపాదించుకొని ఇంటికి పోయి తిని నిద్రపోతారు. వీళ్లకు దేశానికి సంబంధించిన ఇటువంటి ఏదైనా పెద్ద పెద్ద ఇష్యూస్ జరిగితే వీళ్లకు డబ్బు సంపాదించుకునే సాధన. వాళ్ళు నిజ జీవితంలో నటిస్తున్నారా, నటిస్తూ సినిమాల్లో ఉన్నారా, లేదా పాలిటిక్స్లోకి వచ్చి నటిస్తున్నారా, నటించడం వల్ల పాలిటిక్స్కి వచ్చారా నాకు అర్థం కాదు. But at the end of the day వాళ్ళ నటన వల్ల మన మైండ్ని కంట్రోల్లోకి తెచ్చుకొని వాళ్ళు బెనిఫిట్స్ పొందుతారు, either in cinema industry or in political arena. This is the truth. వింటున్న మీకు చెప్తున్నా బాబు, నువ్వు నా మీద కామెంట్లు పెడతా ఉంటావు కదా పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా, నీకే చెప్తున్నా. నిజ జీవితంలో నటిస్తూ సినిమాల్లో రాజకీయాల్లోకి వచ్చి ఆ నటన పండించి వాళ్ళు రాజకీయ నాయకులు అవుతున్నారు. రాజకీయాల్లో విపరీతంగా నటించడం వల్ల మీరు ఓట్లేస్తున్నారు. ఇదే జరుగుతున్న నిజం. నిన్న పవన్ కళ్యాణ్ గారు pahalgam బాధితుల దాడిల విషయంలో మాట్లాడుతుంటే Madhusudan రావు గారి కుటుంబంలో మధుసూదన్ రావు గారిని కోల్పోయినారు ఆ కుటుంబం. మనం బాధపడుతున్నాం, మనం కూడా బాధపడుతున్నాం. ఈ దేశంలో దేశం కోసం పోరాడుతూ ప్రాణాలు వదులుతున్న జవాన్లు రోజుకు 5 నుంచి 10 మంది ఉన్నారు, తెలుసా మీకు? పోరాడుతూ చనిపోయిన వాళ్ళు. ఈ టెర్రరిజంలో మధుసూదన్ రావు గారి కుటుంబాలు ఎందరో హ్యాపీగా గవర్నమెంట్ నా మాట నమ్మి కాశ్మీర్కి వెళ్ళి మంచి కాస్ట్లీ రిసార్ట్స్లో ఉండి లగ్జరీస్ లైఫ్ లీడ్ చేస్తూ పొరపాటున టెర్రరిస్టుల దాడిలో చనిపోయారు. We have to pity, ఎందుకంటే మనలో ఒకడు వాడి పనికి మాలిన ఐడియాలజీ కోసం లేపేశాడు. దానికి ముస్లిమ్స్కి ఏంటి సంబంధం? దానికి సహనానికి ఏంటి సంబంధం? ఈ దేశంలో ముస్లిమ్స్ ఎవరైనా టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నారు అని మీకు తెలిస్తే, ఈ దేశంలో హిందువులు ఎవడన్నా టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నాడు అని తెలిస్తే వాడిని బొక్కలో వేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. మైకులు పట్టుకొని ఎందుకు హిందువులనే చంపారు, అడిగి మరి ఎందుకు హిందువుల్ని చంపారు అని నువ్వు పదే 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 జనాలను రెచ్చగొట్టడం వల్ల ఎవరిని టార్గెట్ చేస్తున్నావు నువ్వు? టెర్రరిస్టులనా? కాదు, ఈ దేశ ముస్లిమ్స్ని టార్గెట్ అవుతున్నారు. మీరు హిందువులను చంపుతున్నారు అని చెప్పడం వల్ల ఎవడు చంపుతున్నాడు అనే ఆలోచన కామన్ మ్యాన్ మైండ్లోకి వచ్చేస్తుంది. ఆ ఎవడు అనే ప్లేస్లో ఫిల్ ఇన్ the బ్లాంక్స్లో మన వాళ్ళు ముస్లిమ్స్ పెట్టుకుంటున్నారు. దానివల్ల నష్టపోయింది ఎవడు? ఎవడో వాడి ఐడియాలజీ కోసము పాకిస్తాన్ నుంచి పుట్టి భారతదేశంకి వచ్చి ఒక 5 మందో 10 మందో మన దేశ 26 మందిని చంపితే ఆ 26 మంది హిందువులు అవ్వటం మూలాన హిందువులను ముస్లిమ్స్ చంపుతున్నారని నీలాంటి పొలిటీషియన్స్ చెప్పటం మూలాన ఆ హిందువులు ముస్లిమ్స్ మీద తీవ్రమైన వ్యతిరేకత పెంచుకొని ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ మీద విద్వేషాన్ని ద్వేషాన్ని కక్కుతున్నారు. నీకు అది అర్థం కావట్లేదా? టెర్రరిజం మీద పోరాడే నాయకులు ఉండాలి ఈ దేశంలో. మోడీ గారి పేరు ఎత్తటానికి కూడా అర్హత లేని నాయకులు మాట్లాడుతున్నారు. Modi never spoke against Muslims. Modi never spoke about Indian Muslim. Modi was always speaking about terrorism. దేశ నాయకుడికి ఒక పనికి మాలిన పోరంబోకు నాయకుడికి తేడా అదే. టెర్రరిజం మీద పోరాడే నాయకులు వేరు, దేశ సమగ్రత మీద పోరాడి చెదమాదిరి వాళ్ళ దేశ సమగ్రత మీద పడి బ్రతికే నాయకులు వేరు. ఇదే పొలిటీషియన్, ఇదే యాక్టర్ టర్న్డ్ పొలిటీషియన్ ఒక మాట మాట్లాడాడు. జనాల్లో విపరీతమైన సహనం ఉంది, భారతీయులకు సహనం ఎక్కువ, సహనం తీసి పక్కన పెట్టాలా? ఎందుకు సహనం తీసి పక్కన పెట్టాలి? ఈ దేశంలో సహనం అనేది ఉంది, ఉంటుంది, ఇక ముందర కూడా ఉంటుంది. ఎందుకు ఉండకూడదు అయ్యా సహనము? ఏ జన సైనికులందరికీ తుపాకులు ఇచ్చి పొలిటీషియన్ బార్డర్ దగ్గర నిలబడతావా? దమ్ముంటే ఖుషీ సినిమాలో ఏ మేరా జహాన్ పాట పాడావు కదా, తుపాకీ పట్టుకొని నీ జన సైనికులందరినీ తీసుకొని పోయి బార్డర్ దగ్గర నిలబడి పాకిస్తాన్ మీద యుద్ధం చేసి గెలుచు.
నీ రాజకీయ అవసరాల కోసము లండన్లో, యుఎస్లో జన సైనికుల దగ్గర, కాపు కులస్తుల దగ్గర స్పీచ్ ఇచ్చేటప్పుడు జగన్ని కూకటి వేళ్లతో సహా పీకి పారేయాలని నువ్వు మాట్లాడారు కదా మీరు. అదే పవన్ కళ్యాణ్ కాశ్మీర్ వంటి సమస్య మీద వచ్చి విజయవాడలో, తాడేపల్లిలో 10 మంది జన సైనికుల్ని కూర్చోబెట్టుకుని మాట్లాడతాడు. కాశ్మీర్ భారతదేశంలో ఇంటిగ్రల్ పార్ట్ అంటాడు. ఎప్పుడు ఎక్కడ ఏది మాట్లాడాలో తెలియని నటుడును మనం రాజకీయ అరంగేట్రం చేయించి ఆ రాజకీయ నాయకుల్ని మనల్ని పరిపాలించమని చేతులు ఇచ్చాం. మన చేతులకి ఇచ్చి మమ్మల్ని పరిపాలించండి అని చెప్పాం. హిందువుల్ని మాత్రమే చంపుతారా మీరు? ఎందుకు హిందువుల్ని మాత్రం వెతికి చంపారు? మాకున్న సహనాన్ని మీరు పరీక్షిస్తున్నారా? సమస్య టెర్రరిస్టులు హిందువుల్ని చంపటమా, ముస్లిమ్స్ని చంపకపోవటమా? ముందు దీని పట్ల క్లారిటీ ఉండాలి. ఒక ప్రాణం పోయింది అనే బాధ ఉండాలి, ముస్లిమ్స్ చావలేదు అన్న సంతోషము ఉండాలి, అట్ the same time హిందువులు పోయారు అన్న బాధ ఉండాలి, అట్ the same time టెర్రరిస్టులు హిందువులను టార్గెట్ చేసినందుకు ఆ టెర్రరిస్టులను లేపేయాలి అన్న మాట మాట్లాడుంటే నేను నాలాంటి ఎందరో మీకు సపోర్ట్ చేసేవాళ్ళు. కేవలం రిలీజియన్ మీద మాట్లాడి ఏం సాధిద్దాం అనుకున్నారు పవన్ కళ్యాణ్ గారు? ఈ దేశంలో ఆల్రెడీ యూత్కు చాలామందికి సహనం లెవెల్స్ తగ్గిపోయినాయి. ఎందుకు రీసెంట్గా మణిరత్నం గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, బాంబే లాంటి సినిమా ఈరోజు నేను తీయలేను, టాలరెన్స్ లెవెల్స్ పడిపోయినాయి దేశంలో, we don't have tolerance levels అని చెప్తుంటే, సహనం ఉంది మాకు కాబట్టి మీరు బ్రతుకున్నారు, లేకపోతే ఈ దేశంలో ముస్లిమ్స్ ఉండేవాళ్ళ అని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారండి. అంటే క్లియర్గా చెప్తాను మీకు, ముస్లిం ఈ దేశానికి సహనం విపరీతంగా ఉంది కాబట్టే ఇస్లాంని ఈ దేశంలో గౌరవిస్తున్నాము. సెక్యులరిజం గురించి నేను సెక్యులరిజం బేస్ మీద ఈ దేశంలో ముస్లిమ్స్ ఉంటున్నారు, లేదా పాకిస్తాన్లో లాగా హిందువులను బాయ్కాట్ చేసేవాళ్ళు మన వాళ్ళు కూడా ముస్లిమ్స్ని we should have terminated them. ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని సంస్కృతులు, అన్ని జాతులు ఈ దేశంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి. మీ తాతలు ముత్తాతలు పుట్టక ముందు నుంచి ఈ దేశంలో అన్ని మతాలు సంస్కృతులు ఉన్నాయి. ఒక మతంలో ఒక ఎక్స్ట్రీమిస్ట్ మెంటాలిటీని టెర్రరిజం అంటారు. దాన్ని సస్టైన్ చేసుకోవటం కోసం పాకిస్తాన్ పోరంబోక్ బిహేవియర్ చేయటం వల్లనే ఇవాళ ప్రపంచం పాకిస్తాన్ని దూరం పెట్టింది. I hate Pakistan, I hate Pakistan terrorists in the name of religion, but I don't hate Muslims. I love all the religions. నీలాంటి పొలిటీషియన్స్ దేశంలో ఎన్ని డైమెన్షన్స్లో మనుషుల్ని విభజించాలో అన్ని డైమెన్షన్స్లో విభజించి, ఎన్ని సందర్భాల్లో చీల్చి పారేయాలో సొసైటీని అన్ని సందర్భాల్లో చీల్చి పారేసి, వ్యవస్థగా కలిసి ఉండి మనము ఈ మతదాడి నుంచి దేశాన్ని సంరక్షించుకోవాలని మీరు మాట్లాడుతుంటే నాకు నవ్వు వస్తుంది. కులాల ప్రాతిపదికన, మతాల ప్రాతిపదికన, రంగు ప్రాతిపదికన, డబ్బు ప్రాతిపదికన కులంలో సబ్ క్యాస్ట్లు, మతంలో సబ్ రిలీజియన్స్, ఇన్ని విధాలుగా మమ్మల్ని ముక్కలు చేసిన పాలిటీషియన్స్ని వ్యవస్థగా కలిసి ఉంటున్నాము. ఆ వ్యవస్థ ఒక టెర్రరిజం లాంటి దానికి వ్యతిరేకంగా పోరాడాలని ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎవడన్నా నిజానికి మీరు ఏం చేసి ఉండాలి? ఆర్మీ రిక్రూట్మెంట్స్ తగ్గిపోయాయి, దాని గురించి ఎన్డీఏతో మాట్లాడే శక్తి ఉంది మీకు, మాట్లాడచ్చు. మోడీ దగ్గరికి వెళ్ళి మోడీ పెంచుకున్న చిన్న షిడ్జు లాగా ఓవరాక్షన్ చేయకుండా ఆర్మీ రిక్రూట్మెంట్స్ మీద మీరు మాట్లాడచ్చు. మాట్లాడరు, ఎందుకంటే అటువంటివి మాట్లాడితే మీకు మసాలా దొరకదు. మీ యూత్, మీ జన సైనికులు కేరింతలు కొట్టి చొక్కాలు చింపుకొని ఇట్లా ఊపుకుంటూ తిరగరు. అప్పుడు మీరు అరవడానికి అవకాశం రాదు. ఒక నిజమైన నాయకుడికి, ఒక ఫేక్ నాయకుడికి ఇటువంటి చిన్న చిన్న తేడాలు జనాలు గమనించాలి. నిజమైన నాయకుడు మాటలు తక్కువ, పాలసీలు ఎక్కువ చేస్తూ ఉంటాడు. మీరు నిజమైన నాయకుల్ని చూడాలంటే అసెంబ్లీకి, పార్లమెంట్లో చూడండి, ఆ సెషన్స్ చూడండి. మీరు ఓపిక చేసుకొని కొంచెం బోర్ కొట్టా చూడండి, వాళ్ళు మాట్లాడే మాటలు వింటే మీకు అర్థమైద్ది. They speak properly. చట్టం ఉంది ఈ దేశంలో, త్రివిధ దళాలు ఉన్నాయి, నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ ఇట్లాంటివి ఉన్నాయి. కొంతమంది యూట్యూబర్స్ తుపాకులు తీసుకొని పోయేలా ఉన్నారు పాకిస్తాన్కి, వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ ఈ సబ్స్క్రైబర్స్ని తీసుకొని పోయేలా ఉన్నారు. దయచేసి మీకు సబ్స్క్రైబర్స్ చెప్తున్నా, ఆవేశపడి యూట్యూబ్ కంటెంట్ చూసి రెచ్చిపోకండి. ఏదో ఒకటి కట్టో ఇదో పట్టుకొని పాకిస్తాన్ పోయి చంపేద్దామని ఏదైనా భయంకరంగా వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈ మధ్య చాలామంది యూట్యూబ్ వల్ల చాలా ఇన్ఫ్లుయెన్స్లు అవుతున్నారు. మంచి ఇన్ఫ్లుయెన్స్ అవ్వండి, influence in the right direction. ఈ పొరంబోకు నాయకుల మాటలు వినొద్దండి. హిందూ ధర్మం మీద దాడి జరుగుతుంది అని ఒకసారని, హిందూ అనేది ఒక రిలీజన్ కాదండి, అది ఒక భారతదేశంలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంటాడు. ఏం చెప్పాలి ఇటువంటి రాజకీయ నాయకుల గురించి? ఏం చెయ్యాలి ఇటువంటి రాజకీయ నాయకుల్ని? మనం ఏం చేయలేం. మన చేతిలో ఉండేది ఒకటే ఒక ఓటు, వేసేసాం, గెలిపించుకున్నాం, బాధపడుతున్నాం. నిజం గ్రహించండి, pahalgam దాడిలో జరిగింది టెర్రరిస్ట్ అటాక్. ముస్లిమ్స్ హిందువుల మీద దాడి చేయలేదు. మనం ముస్లిమ్స్ మీద ద్వేషం పెంచుకుంటే ఒక రోజు కూడా నిద్రపోలేము. ద్వేషం మనల్ని బ్రతకనివ్వదు. వాడు మన మీద ద్వేషం పెంచుకోవాల్సిన అవసరం లేదు, మనం వాడి మీద ద్వేషం పెంచుకోవాల్సిన అవసరం లేదు. We coexist in every space. Coexisting is the only soul of life.